దేవుడికి పెట్టే ప్రసాదాలు ఆయన తినడు కదా, మరి ఎందుకు నైవేద్యం పెడతారు? ఈ ధర్మ సందేహమే చతుర్ముఖ బ్రహ్మకు వచ్చింది. ఆయన మహావిష్ణువుని అడిగితే ఆయన చెప్పిన సమాధానమిదే. నా ఎదుట ఉంచిన విశేష ప్రసాదములను నేను చూపులతో స్వీకరింతును. దర్శనాత్ గృహత్యే మాయా రసాన్ దాస్య జిహ్వాయ మనస్నామి కమలోద్భవ. రుచిని మాత్రము నా భక్తుని నాలుకపై నుండి గ్రహింతును. మనం శుచిగా శుభ్రంగా రుచిగా ఏమీ దేవుడి ముందు నైవేద్యం పెట్టినా అది ప్రసాదంగా మనకు అందుతుంది. దానిని మొదట భక్తులకందించే వారు ప్రసాద ప్రతిపత్తితో కొద్దిగా చేతిలో ఉంచుకుని స్వీకరించి భగవంతుడు చాలా భోగ్యంగా ఆరగించారు అంటే అప్పుడది భగవంతుడు స్వీకరించినట్లవుతుంది. అలాగే మనం క్రొత్త వస్త్రాలు, పండ్లు మొదలైనవి ఏం తీసుకున్నా ఒకసారి మన ఇంట్లో దేవుడి ముందుంచి, స్వామి ఇవన్నీ నీ దయ వల్లనే మాకు లభించాయి అని కృతజ్ఞతాపూర్వకంగా భగవంతుడికి నివేదించి స్వీకరించాలి. ఇది మన భారతీయ సాంప్రదాయం.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavani.